హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Jassianshu vlogs. నేనైతే ఈ వీడియోలో మీకు మన ఇంట్లో మనమే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలి అనేదాన్ని నేనైతే వీడియో షేర్ చేసుకుంటున్నాను మీతో. మిక్సీని యూజ్ చేయకుండా, వెన్న తీయకుండా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనేది, అలాగే నెయ్యి అనేది పూస పూసగా రావటానికి, కలర్, నెయ్యి కలర్ స్టాండర్డ్గా ఉండటానికి, నెయ్యి చేసేటప్పుడు వచ్చే స్మెల్ అలా ఎండ్ అయ్యే వరకు ఉండటం లేదు అంటున్నారు. ఏం వేస్తే ఆ స్మెల్ అనేది ఎండ్ వరకు కూడా ఉంటుందనేది నేను ఈ వీడియోలో కంప్లీట్గా ఈ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. నెయ్యి అనేది మామూలుగా అయితే 2 టైప్స్లో చేస్తారు. ఒకటి డైరెక్ట్గా మనం స్టోర్ చేసిన మీగడని స్టవ్ పైన పెట్టడం, ఇంకొకటి వెన్న తీసి దాన్ని మరిగించి నెయ్యి చేయటం. నేనైతే డైరెక్ట్గా పెడుతున్నాను. మీగడని స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే హీట్ చేస్తూ ఉంటే మీగడ కొంచెం కొంచెంగా కరుగుతూ నెయ్యి అయితే వస్తుంది. మనం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటేనే అడుగు అంటకుండా ఉంటుంది, లేదంటే అడుగు అంటేస్తుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. నార్మల్గా అయితే నెయ్యి అనేది ఎక్కువ రోజులు ఉండే కొద్దీ దాని స్మెల్ అనేది కొంచెం కొంచెంగా తగ్గిపోతూ ఉంటుంది. సో అలా తగ్గకుండా ఉండాలి అంటే కొంచెం తులసాకులు అలాగే 2 కరివేపాకు ఆకులు వేసి మరిగించుకుంటే మనకి ఫస్ట్ చేసేటప్పుడు ఏ స్మెల్ అయితే ఉంటుందో లాస్ట్ వరకు కూడా అదే స్మెల్ ఉంటుంది. పాల మీగడ తిక్కుగా రావాలంటే పాలు మరిగించాక చల్లారిన పాలని మిగడ కదపకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మిగడ అనేది తిక్కుగా వస్తుంది. ఈ మెథడ్లో చేయాలనుకునే వాళ్ళు తిక్కుగా వచ్చిన మీగడ్ని రోజు కూడా మీరు ఏ పాత్రలో అయితే నెయ్యి చేయాలనుకుంటున్నారో ఆ పాత్రలో పాల మీగడ్ని స్టోర్ చేసుకోండి. ఇలా పొంగు వచ్చే స్టేజ్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెయ్యి అనేది పూస పూసగా రావాలంటే మనం ఈ స్టేజ్లోనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదు ఇంకా మిగడు ఉంది, ఇంకా కరుగుతుంది అని మనం వెయిట్ చేస్తే నల్లగా అవుతుంది తప్ప అది కరగదు. అలాగే టేస్ట్ కూడా మొత్తం మారిపోతుంది, దగ్గరగా అయిపోతుంది నెయ్యి అనేది. ఇది చల్లారాక స్ట్రైనర్ సహాయంతో నేనైతే గ్లాస్ జార్లోకి నెయ్యి మొత్తాన్ని కూడా స్టోర్ చేసుకున్నాను. మిగిలిన వాటిని పై పైనది తీసి నేను ప్లేట్లో పెట్టి షుగర్ యాడ్ చేసుకొని తింటాను. టేస్ట్ చాలా బాగుంటుంది, కానీ నాకు తప్ప మా ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి కూడా నచ్చదు. మీరు ఎవరైనా అలా చేసుంటే నాకు కామెంట్ చేయండి. 1 మంత్ స్టోర్ చేసిన మిగడికి ఈ గ్లాస్ సీసాల నిండుగా వచ్చింది. రాగా కొంచెం మిగిలితే ప్లేట్లో పెట్టుకున్నాను, దోశలకు యూజ్ చేసేద్దామని.
కలర్ ఏంటి ఇలా ఉంది, పూస పూసగా నెయ్యి వస్తుంది అన్నారు కానీ రాలేదు అనుకుంటున్నారా? హవర్స్ పెరిగి చల్లగా అవుతున్న కొద్దీ కూడా దీనిలో చేంజెస్ వస్తాయి. 1 అవర్ తర్వాత అయితే కింద నుండి స్టార్ట్ అయింది, చూసారా, వైట్గా పూస పూసగా వస్తుంది. 3 అవర్స్ తర్వాత ఎలా వచ్చింది అనేది వీడియో ఎండింగ్లో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఈ ప్రాసెస్లో నెయ్యి చేస్తే గిన్నె మాడిపోతుంది, దానికి తోమేసరికి టైం పడుతుంది అనుకునే వాళ్ళకి నైట్ మొత్తం వాటర్లో నానబెట్టడం అలాంటివి ఏమీ అవసరం లేకుండా ఈజీగా నేను ఎలా క్లీన్ చేసుకుంటానో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే పై పై ఉండే వాటిని నేను ప్లేట్లో తీసేసుకున్నాను. మిగిలిన వాటిని ఒక స్పూన్తో నేను వీడియోలో చూపినట్టుగా చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. నేను నెయ్యి అనేది లాస్ట్ స్టేజ్ వరకు అంటే కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఉంచలేదు, అందుకని అడువు అయితే పట్టలేదు. సో ఈజీగా వచ్చేస్తుంది. లాస్ట్ వరకు ఉంచామంటే మనకు నెయ్యి అంత టేస్టీగా ఉండదు, గిన్నె మాత్రం మాడిపోతుంది. ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్, బాగా వేడిగా ఉండే వాటర్ని కానీ అందులో వేస్తే జిడ్డు ఈజీగా పోతుంది. ఇందులోకి 2 to 3 drops Vim gel liquid వేయండి. జిడ్డుగా ఉండే ఏ పాత్రలకైనా ఇలా వేడి నీళ్ళు వేసి అందులోకి ఇలా లిక్విడ్ వేస్తే ఈజీగా మనం ఏం చేయకుండానే ఆ జిడ్డు అనేది వదిలేస్తుంది. నెయ్యి అంటే చాలా జిడ్డుగా ఉంటుంది కదా, అందుకు నేను ఎప్పుడు నెయ్యి చేసినా సరే ఇలానే ఈజీగా క్లీన్ చేసుకుంటాను. దీని తర్వాత ఒక పాత బ్రష్ పట్టుకొని మొత్తం చివర్లన్నిటికీ కూడా ఒకసారి పామితే నాకు ఈజీగా క్లీన్ అయిపోయింది. నెయ్యి చేసిన వెంటనే ఈ మెథడ్ని ఫాలో అయితే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. నేను కడిగి చూపిస్తాను చూడండి, చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. టైం వేస్ట్ అస్సలు అవ్వదు. ఈ ప్రాసెస్ వలన టైం వేస్ట్ అవుతుంది, గిన్నెలు పోతాయి అనుకునే వాళ్ళ గురించి అని నేను ఇది అయితే చేశాను. అండ్ అలాగే 3 అవర్స్ తర్వాత నెయ్యి అనేది ఎలా ఫామ్ అయిందో ఇప్పుడు చూసేయండి. 3 అవర్స్ తర్వాత చిన్న చిన్నగా కింద నుంచి కూడా చేంజ్ అవుతూ వచ్చింది. చూసారా, మధ్య మధ్యలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉన్నాయి. అలా వస్తేనే పూస పూసగా ఉంటుంది నెయ్యి మొత్తం కూడా. అండ్ అలాగే స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది. లాస్ట్ వరకు ఇది ఎండ్ అయ్యే వరకు కూడా ఆ స్మెల్ అలానే ఉంటుంది. నచ్చితే ఈ మెథడ్ని ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియోలో పాల మీగడ అనేది థిక్గా ఎలా రావాలి అనేది చెప్పాను. అలాగే నెయ్యి కలరు స్టాండర్డ్గా ఉండడానికి, అలాగే స్మెల్ అనేది లాస్ట్ వరకు అలానే ఉండటానికి నేనైతే చెప్పాను. అలా చూసి వెళ్ళిపోకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.